నందమూరి బాలయ్యకు కెరియర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అనేక మంది డైరెక్టర్లు మంచి మంచి విజయాలు ఇచ్చారు. అయితే ఒక్క ఐదుగురు గురించి చెప్పవలసి వస్తే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకునే వాళ్ళే. ఆ డైరెక్టర్లు ఎవరో చూద్దాం. ముందుగా కోడి రామకృష్ణ గారి గురించి చెప్పుకోవాలి. బాలయ్య కెరియర్ ఆరంభంలోనే ఇండస్ట్రియల్ రికార్డును తిరగరాయించిన గ్రేట్ డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో మొత్తం 7 సినిమాలు రాగా ఎక్కువ శాతం ప్రజాదరణ పొందాయి. మంగమ్మ గారి మనవడు, ముద్దుల మావయ్య, మువ్వగోపాలుడు, ముద్దుల కృష్ణయ్య, బాలగోపాలుడు ఇలా బాలయ్య కెరియర్లో మర్చిపోలేని తిరుగులేని హిట్లు ఇచ్చారు కోడి రామకృష్ణ గారు. ముఖ్యంగా బాలయ్యను పల్లెటూరి కట్టుబట్టుల్లో చూపించి చక్కటి ఫ్యామిలీ సినిమా తీయడంలో సక్సెస్ అయ్యారు కోడి రామకృష్ణ గారు. వీళ్ళ కాంబినేషన్లో సినిమా వస్తుందంటే ఇప్పుడు బోయపాటితో బాలయ్య సినిమా వస్తే ప్రేక్షకులు ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారో ఆ రోజుల్లో బాలయ్యతో కోడి రామకృష్ణ కాంబినేషన్ అంటే ఎంతో ఎగ్జైట్మెంట్ ఉండేది. ముఖ్యంగా వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన సినిమాల్లో బాలయ్య చాలా అందంగా అల్లరిగా కనబడతారు. బాలయ్య తొలి భారీ విజయం అందించిన మంగమ్మ గారి మనవడు సినిమా కూడా కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో వచ్చింది. బ్యాడ్ న్యూస్ ఏంటంటే బాలయ్య కోడి రామకృష్ణ కాంబినేషన్లో విక్రమసింహ అనే సినిమా సగానికి పైగా షూటింగ్ కంప్లీట్ చేసుకుని అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇక బాలయ్యకు బాగా కలిసి వచ్చిన డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి గారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో దాదాపు 13 సినిమాలు అయితే వచ్చాయి. దాంట్లో బొబ్బిలి సింహం, భానుమతి గారి మొగుడు, అనసూయమ్మ గారి అల్లుడు, భార్గవ రాముడు, రక్తాభిషేకం, నారీ నారీ నడుమ మురారి లాంటి సినిమాలతో మంచి పేరైతే తెచ్చుకోవడం జరిగింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం యువరత్న రానా. హీరోయిజం చూపిస్తూనే మాస్ ప్రేక్షకులను అలరించేలా వీళ్ళ కాంబినేషన్లో సినిమాలు వచ్చినా ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంతగానో ఆకట్టుకున్న బొబ్బిలి సింహం లాంటి ఎమోషనల్ సినిమా కూడా రావడం గ్రేట్. కథే బలంగా నడుస్తున్న బాలయ్యకున్న స్టార్ ఇమేజ్ ని గుర్తుపెట్టుకుని కోదండరామరెడ్డి గారు మంచి ర్యాపోనైతే మెయింటైన్ చేయగలిగారు. కాబట్టి అత్యధికంగా మరి ఏ ఇతర డైరెక్టర్లు బాలయ్యతో చేయలేనన్ని సినిమాలు కోదండరామరెడ్డి గారు చేయగలిగారు. ఇక నెంబర్ 3 విషయానికి వస్తే బి గోపాల్. ఏ డైరెక్టర్తో చేస్తే బాలయ్యకు తిరిగి పూర్వవైభవం వస్తుంది అని అభిమానులు ఆలోచనలో పడిన టైంలో నేనున్నానని బాలయ్యతో తొడగొట్టించి యాక్షన్ మూవీతో ఇండస్ట్రీ రికార్డులను చెడుగుడు ఆడించిన గొప్ప డైరెక్టర్ ఈయన. ఈయనతో కలిసి బాలయ్య చేసిన సినిమాలు మామూలు విజయాలను అయితే అందుకోలేదు. అయితే బ్లాక్ బస్టర్ లేదంటే ఇండస్ట్రీ హిట్ అనే రీతిలో కొనసాగింది వీళ్ళ combination. Lorry driver, rowdy inspector లాంటి బ్లాక్ బస్టర్లు, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి ఇండస్ట్రీ హిట్లు వీళ్ళ కాంబినేషన్ లో వచ్చి యువ తెలుగు ప్రేక్షకులను అలరించడం జరిగింది. ముఖ్యంగా నరసింహనాయుడు విషయానికి వస్తే బాలయ్యలోని రౌద్రాన్ని బాగా హైలైట్ చేసి ఈ ఫీట్ ని అందుకోవాలంటే ఏ డైరెక్టర్ కైనా మరో 10 ఏళ్ళు పట్టాల్సిందే అనే టార్గెట్ ని సెట్ చేసినట్లున్నారు బి గోపాల్. అలా 10 ఏళ్ల తర్వాత బోయపాటి శ్రీను సింహ లాంటి సినిమాతో నటసింహుడు తాలూకా వాడి వేడి దెబ్బ ఎలా ఉంటుందో బాక్సాఫీస్ కు రుచి చూపించారు బోయపాటి శ్రీను. బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్ లో 3 సినిమాలే రాగా ఏవి కూడా ఒక మోస్తరు విజయం కాక భారీ విజయాలు దక్కించుకోవడం జరిగింది. ముఖ్యంగా అఖండ సినిమా విషయానికి వస్తే నట విశ్వరూపం అనే పదానికి సరైన నిర్వచనంలా ఉంటుంది. అఘోరాగా బాలయ్య చూపించిన నటన, హావభావాలు నిజంగా ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడికి కళాతర్పణం చేసే వారసుడు అన్నట్లు మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ మూవీ మంచి విజయాన్ని అందుకోవడమే కాక తెలుగు సినిమా ఖ్యాతిని మరింత పెంచింది. ఇక ఫిఫ్త్ ఆర్డర్లో చెప్పుకోదగ్గ మరో గ్రేట్ డైరెక్టర్ శరత్. బాలయ్యతో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ పెద్దన్నయ్యతో బ్లాక్ బస్టర్ ఇచ్చారు శరత్. అలాగే వంశానికి ఒక్కడు లాంటి భారీ విజయాన్ని అందించారు. ఫ్యామిలీ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అయ్యేలా సినిమాలను తెరకెక్కించే ఈ డైరెక్టర్ బాలయ్యతోనూ సుమన్తోనూ ఎక్కువ సినిమాలు అయితే డైరెక్ట్ చేయగలిగారు. బాలయ్యతో చేసిన 4 సినిమాల్లో ఒకటి మినహా మిగిలినవన్నీ మంచి పేరును తెచ్చిపెట్టాయి. సుల్తాన్ మూవీలో బాలయ్యను చూసి ఎవరైనా అభినందించాల్సిందే. అంత గొప్పగా ఆయనను హైలైట్ చేసి విమర్శకుల ప్రశంసలను పొందారు. పెద్దన్నయ్య లాంటి క్లీన్ ఫ్యామిలీ ఎమోషనల్ ఫిల్మ్ లాంటి సినిమాతో బాలయ్యకు సరికొత్త విజయాన్ని అందించి ఇలా శరత్ బాలయ్య కాంబోకి కూడా ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యేలా చేశారు. మొత్తంగా కోడి రామకృష్ణ, ఏ కోదండరామిరెడ్డి, బోయపాటి, బి గోపాల్, శరత్ ఈ ఐదుగురు డైరెక్టర్లు బాలయ్య కాంబోలు అద్భుతాలు చేశారని చెప్పొచ్చు. మరి తెలుసుకున్నారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.